రెండు మానవత్వం, మూడు దైవత్వం. దేవుడి గురించి కాదు సుమా, దేని గురించి? దైవత్వం. ఈ పశుత్వంలో కూడా రెండు తెగలు ఉంటాయి. ఒకటి మృగంలాగా ప్రవర్తిస్తుంది, ఇంకోటి పశువులాగా ఉంటుంది. ఏమిటి డిఫరెన్స్ అంటే, మృగం అనేటువంటిది what I categorize as కాటి ఆకలి తీర్చుకునేదానికి అవతల ఏది కనిపిస్తే వాటిని వేటాడి చంపి తినేసి వెళ్ళిపోతాయి. ఇవి ఒక మృగాలు చేసే పని. కానీ పశువు అంటాం కదా, ఆవు, లేడి, కోతి, జింకలు, ఇటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేరే వాటి మీద ఆధారపడి వాటిని ఆహారంగా చేసుకోవు. వాటికి దొరికే కందమూలాలు, పళ్ళు, ఆకుకూరలు, కాయగూరలు అవి ఇవి తింటూ అవి బ్రతుకుతూ ఉంటాయి. రెండు ఆహారం కోసం. అలాగా ఇది పశువుల యొక్క కేటగిరీలోకి వస్తుంది. చేస్తాము, అది ఒక స్థాయిలో చాలా మంచిది. మనం మననం చేసుకుంటాము, అది మంచిది. పారాయణం చేస్తాము, మరీ మంచిది. కానీ అక్కడితో ఆగిపోకుండా అందులో ఉండే అద్భుతమైన తాత్విక అంశాల్ని మన భారతీయత అంతా కూడా అక్కడ ఆవిష్కరింపబడుతుంది.
బోర్డు వైట్ అని తీస్తారా? సేమ్ బోర్డు వైట్ ఉంది, బ్లర్ అయిపోద్ది ఇక్కడ నుంచి.
భగవద్గీత అర్థం కాకుండా మనం ఎన్ని గ్రంథాలు, ఎన్ని పురాణాలు, ఎన్ని మనం చదువుతున్నా, ఎన్ని మనం అధ్యయనం చేస్తున్నా మనకు డాట్స్ కనెక్ట్ అవ్వవు. దేనికి దానికి అలా పడుంటుంది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అన్నట్టు. మనం వంట చేస్తే ఒక ఆకుకూర పప్పు చేశారు అని అంటే వంటలో ఆకుకూర ఆకుకూర విడిగాను, పప్పు పప్పుగా ఉండి ఉప్పు ఉప్పుగా ఉంటే, పోపేస్తే పోపు ఒక పక్కన ఉందనుకోండి, అది వంట కాదది కదా. అన్నిటినీ కలపడమే పాకము అంటే అర్థం ఏంటనంటే అన్నిటినీ కలపడం. తర్వాత ఏదైతే పచ్చివన్నీ అందులో వేశామో అవన్నీ పండడం, పక్వం అవ్వడం.
పక్వము పక్వ స్థితిలో అన్నీ కలుస్తుంది కదా, అపరిపక్వ స్థితిలోనే అన్నీ విడిగా ఉంటుంది. ఏ వ్యక్తిలో అయినా ఒక పక్వ స్థితి వస్తే అతనిలో అన్నీ కలిసిపోయి ఉంటాయి, అతనిలో ఆ భేదం ఉండదు, అతనిలో రాగద్వేషాలకి తావులేదు. ఎలాగైతే బాగా మంచిగా పరిపక్వంగా ఉడికినటువంటి పదార్థంలో అన్నీ ఎలా అయితే కలిసిపోయి కనబడుతుంటుందో, నిండైన మనిషి ఒక పరిపక్వ స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి నుండి వచ్చే ఒక్కొక్క మాటలో అన్నీ కలబడి అన్నీ కలబోసి ఒక అద్భుతంగా ఆవిష్కరింపబడుతుంది. అది మనం చూడాలి అని అంటే నిస్సందేహంగా నిస్సంకోచంగా ఒక గీత అని మాత్రం చెప్పేయచ్చు. మనం భగవద్గీతని సరిగ్గా మనం దర్శించిన తర్వాత వేదాంతం విన్నా, వేదము విన్నా, ఆగమాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా మనకు ఒక పరిపక్వ స్థితిలో దర్శింపబడతాయి. అందుకే భగవద్గీత యొక్క స్థాయి, స్థితి ఈ భూమి మీద ఇంకో దాన్ని మనం చూడలేమేమో అనిపిస్తుంది.